నెలల క్రితం బాగా కాలు నొప్పిగా ఉన్నప్పుడు లాస్ట్ ఆల్ నైట్ 11ది లాస్ట్ ఆల్ నైట్లో వెళ్ళాలంటే ఆ నైట్ వెళ్ళలేకపోయినా, తయారైన దాన్ని కూడా ఆగిపోయినా. నైట్ లైవ్ చూద్దామని చూసుకుంటా ఉన్నా, కాలు నొప్పి కూర్చొనియక నిలబడినీయక ఎటు ప్యాస్కు పోయినా దొడ్లోకి వెళ్ళినా బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు నేను ఇంజక్షన్లు కూడా వేయించుకోలేదు, ఏ టాబ్లెట్ కూడా వేయించుకోలేదు. నన్ను దేవుడే ముట్టాలా, బాగు చేయాలనే ఆ విశ్వాసంతో నేను ఉన్నప్పుడు ఆడికి పోతే మా వాళ్ళందరూ ఇంజక్షన్లు చేయించుకో హాస్పిటల్కి పొమ్మన్నా కానీ నాకు దేవుడు బాగు చేస్తాడని నేను ఆ విశ్వాసంతో ఉన్నప్పుడు ఆ ఆల్ నైట్లో నాకు విడుదల వస్తుందని నేను అనుకున్నా కానీ ఆ నైట్ వెళ్ళలేకపోయినా. లైవ్ చూడటానికి కూడా సెల్లు స్విచ్ ఆఫ్ అయ్యి ఆ నైట్ లైవ్ కొద్దిగా చూసి సాక్ష్యాల వరకు సెల్లు స్విచ్ ఆఫ్ అయిపోయి ఆ నైట్ నేను వాక్యం కూడా వినలేకపోయినా. తెల్లారి ఆరాధనకి నేను వెళ్ళినప్పటికీ ఆ కూర్చోటానికి, నేను మోకరియటానికి, నిలబడటానికి కూడా నాకు బాగా నొప్పి, నేను భరించలేని నొప్పి అది. ఇట్లా కూర్చోటానికి ఒక అర్ధగంట పట్టేది, నేను నిలబడటానికి ఒక అర్ధగంట పట్టేది. అట్లాంటి నొప్పి నుండి నేను అయ్యగారికి చెప్పాలన్నా కానీ చాలామంది టైం నాకు ఉండి నేను చెప్పలేకపోయినా. ఆ నైట్ కుటుంబ ప్రార్థనకు వచ్చినప్పుడు ఆ దేవా, నేనైతే ఈ నొప్పితో నేను భరించలేనయ్యా అని నేను కాలు చాపుకొని కూర్చొని ఉన్నప్పుడు నా స్థితిగతి నువ్వు ఎరిగిన దేవుడు అయ్యా, నువ్వే నన్ను ముట్టి బాగు చేయాలని నేను కాలు చాపుకొని ఉన్నప్పుడు ఆ వాక్యం వింటుంటూనే ఒక 2 సార్లు కాలు కింద ఒక పురుగులాగా పారాడింది. మూడోసారి పారాడినప్పటికీ ఏదలా ఇచ్చి ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నాకు.